రేయ్, వాడందగాడే కావచ్చు, నాకంటే అందగాడా?
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
నమస్తే ప్రేక్షకులు, భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, లత్కోర్ నా కొడుకు, భోషుడికే నా కొడుకు, పొద్దున్న లేస్తే హిందూ ఇల్లు ఆడపోసుకునే లుచ్చా నా కొడుకు, పొద్దున్న లేసేపంటే క్రిస్టియన్, ముస్లిం, కాంగ్రెస్, చైనా వాళ్ళ పెంట తిని బతికే పెంట నా కొడుకు. ప్రశ్నగానికి వీడియోకి స్వాగతం అండి. ఈరోజు వాడు రాధా మనోహర్ దాస్ మీద ఏం వాగుతున్నాడు? పెంట తినే పెంట నా కొడుకు, రోజు వాడు వేసుకున్న పెంట తిని తిన్నది చాలక కాంగ్రెస్ పార్టీది, క్రిస్టియన్స్ది, ముస్లిమ్స్ది, మళ్ళా చైనా వాళ్ళది పెంట తినే పెంట నా కొడుకు. వచ్చారా భోసుడికే వచ్చాయి.
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఏం జన్మరా మీది?
ఈ భూసుడికి నా కొడుకు ఏమంటున్నాడు? రాధా మనోహర్ దాస్ గారు హిందువులకి, క్రిస్టియన్స్కి, ముస్లిమ్స్కి గొడవలు పెట్టడానికి చూస్తానని చెప్తున్నాడు కదా. ఈ లుచ్చా నా కొడుకు చేసేది ఏంటి? ఈ లుచ్చా నా కొడుకు రాధా మనోహర్ దాస్ తిట్టే అవసరం ఈయనకి? ఈయనకి మతాల గురించి ఈయనకి వేరే మతాలు అంటే ఈ నా కొడుకుకి నొప్పి ఎక్కడైంది? ఈ నువ్వు నా మతస్థుడు కాదు కదరా, నువ్వు క్రిస్టియన్ కాదు కదరా, నువ్వు నాస్తికుడు కదరా. మతాలు వాళ్ళ మతాల మాటలు మతాల మతాల వాళ్ళు చూసుకుంటారు, నీకెక్కడ నొప్పి అయిందిరా? అంతగా డిస్టర్బ్ అయ్యారు కదా భూసుడికే నా కొడుక, పట్టుబడంకాయ పంది నా కొడుక,
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అవురా? మరి నువ్వు చేసింది ఏంట్రా? రాధా మనోహర్ దాస్ గారు ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, హిందువులకి గొడవ పెట్టాలని చూస్తాడు. ఇప్పుడు నువ్వు ఈ వీడియో చేస్తుంది ఏంట్రా? క్రిస్టియన్స్కి రాధా మనోహర్ దాస్కి గొడవ పెట్ట చూడట్లేదా? నువ్వు చేసింది కూడా అదే కదరా భోసుడికే, అవరా? క్రిస్టియన్స్ బైబిల్ని అశుద్ధం అంటున్నాడు, మీరు ఏమి పండ్లు తోముతున్నారా, పరుగుతున్నారా అని అడుగుతున్నావు కదా, నీకేం పట్టిందిరా? మళ్ళీ నువ్వు అదే చేస్తున్నావు కదా సాలి. రాధా మనోహర్ దాస్ క్రిస్టియన్స్కు ఉసిగెలిపికేసి కొట్టేయాలని చూస్తున్నావు కదా, మళ్ళీ నువ్వు చేసిన రాధా మనోహర్ దాస్ కింద నీచమైన పని చేస్తున్నావు కదా భోషుడికే నా కొడక కదా. ప్రేక్షకులు చెప్పు వేస్తారు అదే వచ్చే చూద్దాం. ఒరే జోకర్ నా కొడక వచ్చే బే సాలే, వచ్చేరా జోకర్, జోకర్ నా కొడక వచ్చేయి.
లోఫర్ నా కొడుకు ఈడు, సన్నాసి నా కొడుకు, పెళ్లి పెటాకులు లేని సన్నాసి నా కొడుకు, రోడ్డు మీద ఆడపిల్లలు పడితే కుక్క పడినట్టు ఎమ్మట పడే సన్నాసి నా కొడుకు. ఈడు చెప్తున్నాడు, ఈడు చదువుకు లాజిక్ లాజిక్ అంటారా, లాజిక్ అంటారా, లాజిక్.
ఏమ్రా భోసుడికే చదువు సంధి లేని వాళ్ళకి లాజిక్ ఉండకూడదా? అవురా భోసుడికే లుచ్చా నా కొడక, రే గాడిద నా కొడక, చదువు సంధి లేని వాళ్ళకి సన్నాసులకి లాజిక్ ఉండకూడదా? ఓ బే సాలే, ఏంది బే గాండు నా కొడక, రే కొజ్జా నా కొడక, చెప్పు బే, చదువు లేని వాళ్ళకి సన్యాసులకి లాజిక్ మాట్లాడకూడదా?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
అవరా భూషుడికి, రే గాండు, రే కొజ్జా నా కొడక చెప్పువే.
నీ గుండె గుద్దలో చెప్పు.
ఇప్పుడు పూర్వం కొన్ని చోట్ల కన్యాశుల్కం అని ఉండేది.
సారీ,
అవును. తెలుసా? అవును. సో ఉమ్, పుట్టిన ఊళ్ళో కుక్క
ఇది చూడండి, రెండో వీడియో చూడండి. ఈ సొల్లు చూడండి.
పుట్టిన ఊళ్ళో కుక్క కుక్కల కొట్టించుకుని
He's talking about Jesus Christ. Jesus Christ గురించి పుట్టిన ఊర్లో కుక్కలా కొట్టించుకొని అని జీసస్ క్రైస్ట్ గురించి మాట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న క్రైస్తవ సమాజం గుడ్డిగాడిద పళ్ళు తోముతుందా? మీరు అందరూ ఏం ఓడబడుస్తున్నారు?
సో ప్రేక్షకులు విన్నారు కదా, ఈ కొజ్జా నా కొడుకు ఏమంటున్నాడు?
बात तो सही है।
ఇంతకుముందు ఏమన్నాడు? రాధా మనోహర్ దాస్ అనేవాడు హిందువులకి ముస్లింకి క్రిస్టియన్స్కి గొడవ పెట్టే పని చేస్తున్నాడు అన్నాడా లేదా? మళ్ళీ ఇప్పుడు ఈ కొజ్జా నా కొడుకు చేసే పని, ఒరే కొజ్జా నా కొడక, కొజ్జా నా కొడక, నువ్వు చేస్తున్నది ఏంట్రా? జీసస్ క్రైస్ట్ని తిడుతుంటే తెలంగాణ ఆంధ్రలో ఉన్న క్రైస్తవులందరూ పొళ్ళ దోపుతున్నారా, ఏం చేస్తున్నారా మీరు అంటకేసి నువ్వు వాళ్ళని ఉసిగిలపు తూకేసి రాధా మనోహర్ కొట్టేలా ప్రేరేపిస్తున్నావు కదరా భూషుడికే గాండు కొజ్జా నా కొడక. గొడవలు పెడుతూ నువ్వా రాధా మనోహర్ దాస్ రా భూషుడికే? విన్నారు కదా ప్రేక్షకులు, ఈ వీడియో హిందువుల కోసమైనా కదరా భోషుడికే. ఒరే హిందువుల కోసం నేను కూడా చెప్తున్నా, హిందువులు ఈ నా కొడుకు చూసావా, ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గొడవ పెట్టడా పెడుతున్నాను అన్నాడా? ఈ నా కొడుకు చేసేది ఏంటి? ఇప్పుడు ఈ నా కొడుకుకి మతంతో సంబంధం లేదు. ఈ నా కొడుకుకి ఈ కొడుకు నాస్తికుడు అని చెప్పాడు. ఈ కొజ్జా నా కొడుకు నాస్తికుడు, నన్ను హేతువాది అంటాడు, లౌడవాది అంటాడు.
నా సిగ్గు, నా లజ్జ.
అవరా కొజ్జా నా కొడక, నువ్వు నాస్తికుడు హేతువాది అయినప్పుడు మతాల గురించి నీకు ఎందుకురా సాలే? నీవేమైనా నీ అంతనా, ఏమైనా పెద్దనా? ఎవడు బే సాలే నువ్వు? నువ్వు ఎవడు బే? ఎవడు నువ్వు మాట్లాడడానికి బే? తెలంగాణ ఆంధ్రాలో ఉండరు కదా క్రిస్టియన్స్ వాళ్ళు చచ్చిపోయినారా? పీడి సుందర పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా బోసుడికే, వాళ్ళకి లేని చులక నీకెందుకురా కొడక? హిందువులకి క్రిస్టియన్స్ జగ పెట్టే లుచ్చా నా కొడుకు నువ్వు ఉల్టా రాధా మనదాస్ అంటావురా బోసుడికే కొజ్జా నా కొడక.
నేనే గనక క్రిస్టియన్ అయ్యుంటే
ఒరే కొజ్జా నా కొడక, నేనే గన క్రిస్టియన్ అయి ఉంటే ఇంకేసి ఏమంటావే సాలే గాండు కొజ్జా నా కొడక, నేను క్రిస్టియన్ అనికేసి వచ్చి రా రారా మళ్ళా నువ్వు, నేను క్రిస్టియన్ వెనకేసి రారా చూపించరా నీ దమ్ము భోసుడికే. నీవు క్రిస్టియన్స్కి ఏమి ఉసుగెలుపుతావురా భోసుడికే? నీతో దమ్ముంటే నేను క్రిస్టియన్ వెనకేసి రా రా కొడక, కొజ్జా నా కొడక, ఎవడొద్దన్నారా నిన్ను?
క్రిస్టియన్స్ లేని బాధ నీకెందుకురా అంటే వీళ్ళు క్రిస్టియన్ అనమాట. క్రిస్టియన్ తన మతాన్ని తను చెప్పుకోలేక సిగ్గుములా మాలిన కొడుకు దాన్ని ముచ్చిపెట్టుకునికేసి నేను నాస్తికుడిని హేతువాది అంటాడు అనమాట ఈ గాండు కొజ్జా నా కొడుకు. అర్థమైంది కదా ప్రేక్షకులు, మన దేశంలో ఇలాంటి కొజ్జా నా కొడుకు చాలా మంది ఉన్నారన్నమాట. పొద్దున్న లేసి ముస్లిమ్స్, క్రిస్టియన్స్ది, కాంగ్రెస్ది, చైనా వాళ్ళది పెంట తినికేసి బతుకుతుంటారు ఇలాంటి కొజ్జా నా కొడుకులు.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
అర్థమైంది కదా ప్రేక్షకులు? చెప్పు సరే ముందు చెప్పు.
నాస్తికుడిని కాకుండా, నేను హేతువాదిని కాకుండా
ఒరే కొజ్జా నా కొడక, ఇప్పుడు గొడవలు పెడితే నువ్వా రాధా మనోహర్ దాస్ బే? ఎవరెవరో కొజ్జా, రే కొజ్జా నా కొడక, ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి హిందూకి జోడం పెట్టే పని చేస్తా అంటే ఒక రాధా మనోహర్ దాస్. మళ్ళీ ఇప్పుడు నువ్వు చేసింది ఏంట్రా? నువ్వు కూడా కొజ్జా పని చేసినావు కదరా కొజ్జా నా కొడక. ఇప్పుడు నువ్వు కూడా నేను కానీ క్రిస్టియన్ ఏంటే, లౌడా ఏంటే, లస్తున ఏంటే అని వాళ్ళు ఉసుగు చెప్తున్నావు కదా భూషుడికి. నువ్వు చేసింది ఏంట్రా గాండు, ఒరా కొజ్జా నా కొడక,
క్రిస్టియన్ అయి ఉంటే ఈ నా కొడుక్కి చండాలు చండాలు ఒలిచేవాడిని, చండాలు చేపకి ముళ్ళు ఇట్లా ఏరేటంటే ఏరేసేవాడు నా కొడుకుని. పుట్టిన ఊళ్ళో కుక్కల వినండి, క్రైస్తవులారా, క్రిస్టియన్స్లారా వినండి. మీ మీరందరూ దేవుడిగా కొలుచుకునే మీ యేసుక్రీస్తుని ఏమంటున్నాడు ఒకసారి వినండి.
కుక్కలా కొట్టించుకుని గాడిద మీద ఊరేగించబడి ఫు అని ఊహించుకుని మేకులేయించుకున్న ఒక చెక్క మీద వేలాడదీసిన శవం మనకెందుకు? మనకి పార.
విన్నారా ఈ మాటలు? మరి క్రిస్టియన్స్ వినలేదా? క్రైస్తవ సమాజం వినలేదా? విన్నా నోరు మూసుకొని కూర్చున్నారా? లేదా విన్నా సరే చేతగాని చవట దద్దమ్మల్లాగా కూర్చొని ఉన్నారా మీరు?
ఒరే కొజ్జా నా కొడక, రాధా మనోహర్ దాస్ క్రిస్టియన్స్కి హిందూకి ముస్లిమ్స్కి గొడవ పెట్టి పని చేస్తాడని చెప్తున్నావు కదా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావురా? రే ఈ వీడియోలో డైరెక్ట్గా నువ్వు చేస్తుంటా అంటే ఈ నా కొడుకులకి దిమాక్ అనేది ఉండదండి, చిప్పు లేకుంటుంది. ఈ నా కొడుకు క్రైస్తవులుగా మారిన తర్వాత ఈ నా కొడుకులు ఏం మాట్లాడతారు అనేది ఈ నా కొడుకులకి తెలియదు అనమాట. ఈడు చేస్తుంది ఏమి? ఈడు మతానికి సంబంధం లేని లుచ్చా నా కొడుకు, కొజ్జా నా కొడుకు. మతాల గురించి ఈ నా కొడుకు ఎందుకు గొడవలు పెట్టడానికే కదా, మతాల మధ్య గొడవలు పెట్టడానికి కదా. అంటే ఈ కొడుకు ఏమంటాడు, నేనైతే చమడాలు చమడాలు ఓడిచి ఒలిచేవాడు అంటాడు కదా ఈ లుచ్చా నా కొడుకు. మరి నువ్వు క్రైస్తవునికి వచ్చి చమడాలు ఒలిచి చూపించరా, రాధా మనోహర్ దాస్ ముట్టి చూపించరా? నువ్వు నువ్వు ఒక్క అబ్బకే పుట్టానని నమ్మకం నీకుంటే, ఒక్క అబ్బకే పుట్టానని నమ్మకం నీకుంటే
వేసేసాడు, బాగా వేసేసాడు.
సన్నాసి మీద సన్నాసి మీద కాదురా, నా మీద నన్ను కాంటాక్ట్ చేయరా బోసుడికి, నన్ను కాంటాక్ట్ చేసి చూపించు. నా కొడక తొక్కి నారదీస్తా కొజ్జా నా కొడక.
ಅಣ್ಣ, ಇನ್ನು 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 ಏನೋ ಬೇಕಣ್ಣ.
ఈడికి ఎంత ధైర్యం ఉంటే ఈడు రోడ్ల మీద ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం మనందరికీ మతాన్ని ప్రీచ్ చేసే ఒక స్వేచ్ఛ ఉంది. మనం ఏ మతాన్ని అయితే నమ్ముకుంటామో ఆ మతాన్ని బయటకు వెళ్ళి ప్రీచ్ చేసే ఒక ఇది ఉంది. అలాంటిది మతాన్ని గురించి ఎవరైనా ప్రీచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హిందూ మతం గురించి చాలామంది బయట ప్రీచ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు క్రిస్టియానిటీ గురించి బయటకు వెళ్తుంటే మీరు ఇక్కడ రాకూడదు అని చెప్పని కొంతమంది అంటున్నారులే ఎవరన్నా. మరి మరి అదే నాకు అర్థం కావట్లేదు, మరి క్రైస్తవ సమాజంలో చలనం లేదా, ఎందుకు మాట్లాడట్లేదు నాకు అర్థం కావట్లేదు. కానీ మనందరికీ రాజ్యాంగం ఒక హక్కు ఇచ్చింది, హక్కుల గురించి తెలిస్తే మనం అక్కడ మాట్లాడవచ్చు. సరే, ఇది వదిలేసేయండి. పుట్టిన ఊర్లో కుక్కలా కొట్టించుకొని ఫూ అనిపించుకున్నాడంట జీసస్ క్రైస్టు. వింటున్నారా మీరు? ఫూ అని జీసస్ క్రైస్ట్ అనిపించుకున్నాడంట. అనిపించుకొని ఫూ అనిపించుకొని జీసస్ క్రైస్టు చెక్కకి వేలాడిన శవం. విన్నారు కదా క్రైస్తవులారా? మరి వీడి మీద అట్లీస్ట్ లీగల్గా కూడా మీరు ఎందుకు ప్రొసీడ్ అవ్వలేకపోతున్నారు? వీడి మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యి కోర్టుకు ఎందుకు ఏడవలేకపోతున్నారు? ఈ నా కొడుకుని, ఈ బ్రోకర్ నా కొడుకుని, చదువు సంధ్య లేని సన్నాసి నా కొడుకుని, పెళ్లి పెటాకులు లేని సన్నాసి సన్నాసి నా కొడుకుని, ప్రపంచం మీద బ్రతికే అడుక్కు తినే నా కొడుకుని, ఈయన్ని I'm respecting the you know ఎవరైతే హోమ్లెస్ పీపుల్ ఉంటారో, భిక్షాటం చేస్తారో వాళ్ళంటే చాలా గౌరవం నాకు. ఎందుకంటే అట్లీస్ట్ మాకు చేత కావట్లేదు, ఏమి మాకు అవిటి వాళ్ళం అయిపోయాము, పెద్దవాళ్ళం అయిపోయామని చెప్పని అడుగున్నాను. ఈడ ఈడికి పైన కింద అన్ని బలంగా బలిసున్న దున్నపోతులాగా ఉన్న దున్నపోతు నా కొడక.
ఒరే
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
కొజ్జా నా కొడక, అడుక్కుని తినే వాళ్ళని అంత చులకన చేసి మాట్లాడతారు భోషుడికే. ఎవరా భోషుడికి అంటే చూసారా, మన తెలంగాణ ఆంధ్రదేశ ప్రదేశంలో ఉన్న అడుక్కుని తినే వాళ్ళ సంఘం ఎవరన్నా ఈ వీడియోస్ వింటే ఈ నా కొడుకుకి అడుక్కుని తినే వాళ్ళ తాట చూపించండి. వాడు ఎవడు ఆలీ బ్రహ్మానందం చూపించాడు పోకిరి సినిమాలో, అలాగే ఈ నా కొడుకుని తప్పేళ పట్టించి మరి తిప్పాలి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఈ నా కొడుకుని. ఒరే ప్రశ్న అనే కొజ్జా నా కొడక, ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఏమన్నారు? పుట్టిన ఊళ్ళో పుట్టిన ఊళ్ళో కుక్కల కుక్కల కొట్టి మొహం మీద తూ అని ఉమ్మేసి సిలువకి ఏలాడదీసిన శవం అన్నాడా? ఇప్పుడు నేనంటున్నాను,
अभी मजा आएगा ना भिड़ो।
ఒరే కొజ్జా నా కొడక, బాగా విను. కుక్కల కాదురా, కుక్కల కాదు, పిచ్చి కుక్కల, పిచ్చి కుక్కల, పిచ్చి కుక్కల తొన్నిన చోట తన్నుకుండా, తన్నని చోట తన్నుకుండా తన్ని మొహం మీద తూ అను ఉమ్మేసి, గుద్ద మీద పెక్కని తన్ని ఈ రోడ్ల మీద వీడ్చుకుని వెళ్ళి, ఏమ్రా ఇంకోటి ఉంది రోయ్, ఏడా ఇజ్రాయెల్ దేశంలోన రోమన్ సైనికులు మగోళ్ళు మగోళ్ళు వెనక వేసేది ఒకటి పద్ధతి ఉందంటే ఏ శరంగం చెప్తారు కొంతమంది, కానీ అది బైబిల్ లేదు, బైబిల్ మాత్రం ఇది ఉంది. ఈడ్చీడ్చి కొట్టి చంపి పిచ్చి కుక్కల కొట్టి వాని ముఖం మీద తూ అని ఉమ్మేసి మూడు మేకలకి చనిపోయిన ఏమ్రా ఇలాగే కొజ్జవాడు కూడా. ఎందుకంటే ఈ మాట అంటే రోమన్ సైనికులు పట్టుకోవడానికి వెళ్తుంటే భయపడి పారిపోతే చెమట వస్తుంది కదా మనుషులకి పారిపోయినప్పుడు, ఆ చెమట రక్తపు బిందువుల రక్తపు బిందువుల కారిందంట. మరి అంతలా భయపడిన వాడిని నన్ను ఏమనాలి ఇప్పుడు? అంతగా చెమట రక్తపు బిందువుల పారిందంటే యేసు జీసస్ క్రైస్ట్కి ఎంతలా భయపడి ఉంటాడు? మళ్ళీ అంతలా భయపడేవాడిని ఏమనాలి? సొంత పుట్టిన ఊళ్ళనే కుక్కను కొట్టినట్ల, పిచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టి మా గుద్ద మీద తన్ని ముఖం మీద తోను ఉమ్మేసి సిలువ వేసిన శవము మా దేశానికి దేవుడుగా ఎందుకు ప్రచారం చేస్తానని అడుగుతున్నాడు రా రాధా మనోహర్ దాస్. నీకు వచ్చిన నొప్పి ఏంటి బేసాలే? నువ్వు మతాలను నమ్మనోడు, మతాలను వదిలేసి నాస్తికుడైన వాడు, మతాల గురించి నీకెందుకు రా కొజ్జానా కొడక?
వేసేసాడు, బాగా వేసేసాడు.
క్రిస్టియన్స్కి హిందూకి గొడవ పెట్టే పని కాకపోతే ఏమంటారు ప్రేక్షకులు? ఈ నా కొడుకుల పని అంతా ఇదే. ఈ నా కొడుకులే గొడవ పెట్టే కొడుకులు మళ్ళీ విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తారన్నమాట. రాధా మనోహర్ దాస్ హిందూకి ముస్లింకి క్రిస్టియన్స్కి గొడవలు పెట్టడానికి చేస్తున్నాను. గొడవ పెట్టే నా కొడుకు ఈ కొడుకు ఈ వీడియోలోనే అర్థమవుతుంది అందరికి, అవునా? ఇప్పుడు క్రిస్టియన్స్ ఈ నా కొడుకు మతంతో సంబంధం లేనప్పుడు ఈ నా కొడుకు ఏం పట్టింది? ఈ నా కొడుకు క్రిస్టియన్స్ చెప్పి పండుకున్నారా, పళ్ళు దొమ్ముతున్నారా, ఏమి చాదాగుతున్నారా అని చెప్పేసి నేను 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 వాడు క్రిస్టియన్ ఏంటే చమ్డాలు చమ్డాలు వస్తున్నాడట. రే కొజ్జా నా కొడక, ఛాలెంజ్ రా, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నన్ను కాంటాక్ట్ చేయి నా కొడక, తొక్కి నారదీస్తా, నీ దమ్ ఎంత ఉందో చూపించు. ఒక సన్యాసి మీద సాధు మీద కాదురా ప్రతాపం చూపాల్సి చూపాల్సింది, మాలాంటి వాళ్ళ మీద ఉందా? టన్నులు టన్నుల కొద్ది ఉంది చూస్తావా? ఒబే సాలే కొజ్జా నా కొడక.
క్రిస్టియన్స్కి ఉసిగలిపి ఒక సన్యాసి సాధుని కొట్టేయాలనుకుంటున్నారా? ఆయన బైబిల్లో ఉన్నదే చెప్పాడు రా, లేనిది చెప్పింటే క్రిస్టియన్స్కి కోపం వస్తుంది. ఉన్నది చెప్పినప్పుడు క్రిస్టియన్స్ ఏం చేస్తారు? అవురా బైబిల్లో ఉంది చెప్పాడంటారు అంటారు వాళ్ళు. లీగల్గా యాక్షన్ తీసుకొని చెప్తే కోర్టుకి కోర్టుకు పోరా, మళ్ళీ నీకు దమ్ముంటే పోరా. క్రిస్టియన్స్కి ఏం ఉసిగలుపుతావు నీవు? నేను క్రైస్తవానికి పోయి కేసు చేయ కదా, కేసు పెట్టడానికి క్రైస్తవుడే అవసరం లేదు కదా. ఎవరైనా కేసు పెట్టచ్చు కదా బోసిడికి. నీవు రాధా మనోహర్ మీద లీగల్ కేసు పెట్టుకేసి పీకి చూపించేమైనా కోర్టులోనే నువ్వు పీకి చూపిస్తే అప్పుడు నువ్వు చెప్పింది కరెక్ట్. లేదా కోర్టులో ఏం పీకి చూపించలేదు అనుకో, రాధా మనోహర్ చెప్పింది కరెక్ట్ అనుకో, మరి అప్పుడు నువ్వు ఏం చేస్తావురా? రాధా మనోహర్ కాళ్ళు కడిగి నీళ్ళు తాగుతావా? అవరా కొంచెం నా కొడుకు చెప్పు. సో ప్రేక్షకులు మళ్ళీ మీరేమంటారు ఈ వీడియో గురించి? నేను చెప్పింది కరెక్ట్ ఉందా లేదా కామెంట్లో పెట్టండి. మనం మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ నా కొడుకు కొజ్జా నా కొడుకుని అంతవరకు చెప్పండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.